Hi everyone, welcome back to my channel. I'm Prasanna Reddy, wellness coach. So ఈరోజు షేక్ నేను ఇలాగ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. So Formula One nutrition shake with and దాంతోపాటు H24 rebuild strength. నేను డైలీ నా షేక్లో రీబిల్డ్ స్ట్రెంగ్త్ కానీ డైనో షేక్ కానీ యాడ్ చేసుకుంటాను. సో ఈరోజు నేను రీబిల్డ్ స్ట్రెంగ్త్ యాడ్ చేసుకున్నాను. So rebuild strength H24 rebuild strength అండి. ఇది ఎస్పెషల్లీ స్పోర్ట్స్ న్యూట్రిషన్. స్పోర్ట్స్ ఆడే వాళ్ళే తీసుకోవాలని కాదు, స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. లేదు అన్న వాళ్ళు కూడా మనం షేక్లో వన్ ప్యాకెట్ కానీ మనం యాడ్ చేసుకున్నట్లయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా యాక్టివ్గా స్ట్రెంతీగా ఉండడానికి, మనం బాడీలో మజిల్ని మంచిగా ఎవ్రీడే రిపేర్ అండ్ రీబిల్డ్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మజిల్ డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది. దీని గురించి నేను సపరేట్గా వీడియో చేస్తాను. సో చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఫార్ములా వన్ ఒక 3 scoops and 300 ml water, అలాగే ఒక 1 స్పూన్ 1 ప్యాకెట్ వచ్చి H24 rebuild strength add చేసుకొని షేక్ ప్రిపేర్ చేసుకొని తీసుకుంటే చాలా సింపుల్గా ఈజీగా లో క్యాలరీలో హై న్యూట్రిషన్ వాల్యూస్తో మనం తీసుకోవచ్చు. ఓకేనా? సెల్యులార్ న్యూట్రిషన్ కాబట్టి ఈజీగా అబ్జార్ప్షన్ కూడా చాలా బాగుంటుంది, చాలా స్ట్రెంతీగా ఉంటుంది. సో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మన డైలీ లైఫ్లో న్యూట్రిషన్ వాల్యూస్ మన బాడీకి ఏం కావాలో అవన్నీ కూడా మనకు అందుతాయి హ్యాపీగా. సో మీరు ఇలాగే ప్రతిరోజు మీ బ్రేక్ఫాస్ట్ herbalife nutrition మీరు యాడ్ చేసుకుందాం అనుకుంటే మీరు స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. సో మీకు ఒరిజినల్ ప్రోడక్ట్స్ ఎలా తీసుకోవచ్చు, సో మీకు మెంబర్షిప్ క్రియేట్ చేసి కంపెనీ నుంచి డైరెక్ట్గా ఒరిజినల్ ప్రోడక్ట్స్ మనం ఎలా తీసుకోవచ్చు అనేది మీకు గైడ్ చేసి ఎలా యూస్ చేయాలో కూడా మీకు కంప్లీట్ గైడెన్స్ అనేది ఉంటుంది. Okay, so thank you so much. So screen పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు కంప్లీట్గా గైడెన్స్ విత్ ఒరిజినల్ ప్రోడక్ట్స్ ఎలా తీసుకోవాలో నేను గైడ్ చేస్తాను. Thank you so much. Bye.